ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్రపై రూపొందించిన భక్తిరస పద్యనాటకం ప్రేక్షకుల అభినందనలు అందుకుంది. ప్రముఖ హార్మోనిస్ట్ స్వర్గీయ దీపాల సుబ్రహ్మణ్యం స్థాపించిన నాటక సమాజం ఆధ్వర్యంలో పద్యనాటకం నిర్వహించారు. పట్టణానికి చెందిన శ్రీ విజయలక్ష్మి శ్రీనివాస నాట్య మండలి ఆధ్వర్యంలో స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చరిత్ర నాటకాన్ని ప్రదర్శించారు. సురభి కళాకారులు రూపొందించిన భారీ సెట్టింగులు, కళ్ళు చెదిరే అలంకరణలు కనువిందు చేశాయి. మొత్తం ఇరవై ఐదు మంది కళాకారులు పాత్రోచితంగా నటించారు. కన్యకా పరమేశ్వరిగా తెనాలి జ్యోతి నటించారు. ఇతర పాత్రల్లో గోపి, ఎస్ కొండలరావు, ప్రసాద్, దీపాల సత్యనారాయణ, సుబ్బారావు, తులసి, స్వామి, సాంబయ్యలు నటించారు. నటీనటులు పాత్రోచితంగా నటించారు. హార్మోనియం సహకారం శ్రీను, సెట్టింగ్స్ సురభి, సంతోష్ నిర్వహించారు. తొలుత పట్న రంగస్థలం కళాకారుల సంఘం అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి, గ్రీన్ ఫౌండేషన్ అధినేత గుంటి వెంకట్ జ్యోతి ప్రజ్వలన చేశారు. దివంగత దీపాల సుబ్రహ్మణ్యం చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. చందు సుబ్బారావు, గోపీచంద్తో పాటు పలువురు కళాకారులు పాల్గొన్నారు. నిర్వహణకర్తగా దీపాల తారక సాయినాథ్ వ్యవహరించారు.
చుతున్నది. ఆహా ఆహా, యవని నవయవని, నాట్యకళా మయూరి, గానకళా విశారద, రతికళామోహిని, నీ అపురూప సౌందర్య నృత్య గాన ప్రదర్శన నన్ను ముగ్ధుని చేసింది. ఏమి ఉలుకవు పలుకవు బదులు చెప్పవేమి? నీ కోకిల స్వరముమైన నేను నోచుకునలేదా?
ఎవరు మీరు?
మణిపురము నేనే గంధర్వుడను, అష్టైశ్వర్య సంపన్నుడను, వీర విక్రమ పరాక్రమవంతుడను, చిత్రకంఠనామధేయుడను. మరి నీ నామధేయము, నివాసము, ఎవరి కుమార్తెవు?
కీర్తి కన్య, మాలతీపురం, ప్రతాపవతి సోమదత్తుల కుమార్తెను.
ఆహా, క్రితము నీ మనస్సెవరినైనను దోచుకున్నదా? నీ కరములు ఎవరినైనను చేపట్టినవా?
అధిక ప్రసంగం
ఆ వివాహమైనదా అని?
కాలేదు. నా తల్లిదండ్రులకు ఆధీనురాలను. వారెవరి కోసం ఎదురో వారే నా భర్త. అయినా నీకు అనవసరం కదా.
అవసరమే. శృంగార రసంబును కురిపించుతూ వికసించిన కుసుమమ్మ వలెనున్న నీ కడగంటి చూపులచే నన్ను ధన్యుని చేయము. నాలోని ప్రతి అణువు నిన్నే కోరుతున్నది, మనసారా స్వాగతమిస్తున్నది. చందమామను మించిన అందమంత.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చరిత్ర అనేటువంటి నాటకాన్ని ఈ రోజున ఈ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రదర్శించడానికి ఏర్పాట్లు చేశారు. ముందుగా దీపాల సుబ్రహ్మణ్యం గారికి జోహార్లు అర్పించుకుంటూ, వాసవి మాతకి జై కొడుతూ ఈ నాటకం కార్యక్రమాన్ని ప్రారంభించుకోవటానికి తారక్ సాయినాథ్ ఎన్నో కష్టాలు గత రెండు నెలల నుంచి కూడా కష్టమైనా కానీ వాటన్నింటినీ కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొని ఇవాళ నాటకాన్ని ఇక్కడ ప్రదర్శించడానికి ఏర్పాటు సంపూర్ణంగా చేశాడంటేనే దీపాల సుబ్రహ్మణ్యం గారి ఆశయాన్ని దాదాపు వంద శాతం ముందుకు తీసుకెళ్ళాడని మనం చెప్పుకోవచ్చు. అలాంటి ప్రయాణంలో ఈ రోజున ఈ నాటకాన్ని మనం అందరం కూడా ఆదరించాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది. అట్లాగే ఈ కళాకారులందరినీ కూడా ఆదరించి దీవించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రేక్షకులు కూడా నాటక సమాజంలో నాటకాల ప్రదర్శనకి ఈ మధ్యకాలంలో అయితే ఈ నాటకాల ప్రదర్శన నేను ఇక్కడ కూర్చుని చూసి చాలా రోజులైంది. జనాన్ని.